బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్ ఫీడ్ బూస్ట్.
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
బాగా తట్టుకునింది.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
హైయెస్ట్ రేట్ ఎంత చూసిరు బీరలా?
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం డెబ్బై రూపాయలు కేజీ, అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయలు పంట మొత్తం అట్లే అమ్మినాం.
ఎంత చూసిరు? కేజీ డెబ్బై రూపాయలకు అమ్మారు
అరవై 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 కాంచి డెబ్బై వరకు అమ్మినాం
పంట మొత్తం. పంట మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
లాస్ట్ వరకు
ఈసారి స్టార్టింగ్ స్టార్టింగే.
పదిహేను రూపాయలు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా ఊర్కొండ మండల కేంద్రము ఊర్కొండపేట గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి అడ్డు పందిరి విధానంలో బీర సాగు చేసినటువంటి రైతు అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దామని లక్ష్మీనారాయణ గారి దగ్గరికి రావడం జరిగింది. ఈ రైతు వచ్చేసి తక్కువ విస్తీర్ణంలో అనేక రకాల కూరగాయలు పండిస్తూ మన ఛానల్లో అనేక రకాల పంటల గురించి, కూరగాయల పంటల గురించి సమాచారం ఇవ్వడం జరిగింది కదా. మరి ఈ రోజు వీళ్ళు అడ్డు పందిరి విధానంలో ఒక ఎకరంలో ఈ బీర సాగు చేయడం జరుగుతుంది. నార్మల్గా నేలపైన సాగు చేస్తే ఏ విధంగా ఉంటుంది, అడ్డు పందిరి విధానంలో సాగు చేస్తే ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా చాలా మంది పందిరి విధానంలో కూడా బీర సాగు చేస్తుంటారు. మరి అడ్డు పందిరి విధానంలో కర్రలతోటి ఈ యొక్క బీర సాగు చేస్తున్నారు. మరి ఏ విధంగా ఉంటుంది సాగు విధానంలో, దిగుబడి ఏ విధంగా ఉంటుంది, ఏ సమయంలో మనం బీర విత్తనాలు విత్తుకుంటే మార్కెట్లో మంచి రేటు వచ్చే అవకాశం ఉంది, ప్రజెంట్ బీరకి ఏ విధంగా డిమాండ్ ఉందో, అసలు బీరలో ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలన్నటువంటి పూర్తి విషయాలు అయితే రైతు లక్ష్మీనారాయణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే లక్ష్మీనారాయణ గారు.
నమస్తే.
సార్ చెప్పండి, ఈ బీర పంట గురించి తెలుసుకుందామని మీ దగ్గరికి రావడం జరిగింది. ఈ బీర పంట పైన ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీకు?
దాదాపు ఓ పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం బీర పంట.
పదిహేను సంవత్సరాల నుంచి బీర పండిస్తారు. రెగ్యులర్గా పండిస్తుంటారా?
రెగ్యులర్ అంటే మధ్యలో కొద్దిగా గ్యాప్ వచ్చింది, మళ్ళీ స్టార్ట్ చేసినాం.
అచ్చా, అంటే సంవత్సరం పొడవునా ఎన్నిసార్లు తీస్తుంటారు మీరు బీర పంట?
వాటర్ లేక రెండు మూడు సార్లు ఇస్తుంటాం.
సంవత్సరం రెండు మూడు సార్లు పండిస్తారు.
రెండు మూడు సార్లు ఇస్తాం.
నార్మల్గా మీరు ఈ బీర పంట పండిస్తారు కదా, అసలు బీర పంట ఎన్ని రోజుల పంట మనకి?
ఇది మామూలుగా కింద వేస్తేనేమో ఒక యాభై రోజుల పంట, నలభై నలభై రోజులు వస్తుంది, ఎక్కువ రాదు ఇక.
యా
అంతే తెగులు వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది ఈ పంట.
అంటే
ఇదే అడ్డు పందిరి అయితే ఒక యాభై అరవై రోజుల దాకా వస్తుంది.
అరవై రోజుల వరకు. అంటే ఎంత ఎన్ని రోజులు పెరిగే అవకాశం ఉంటుంది?
ఇది నలభై ఐదు రోజులకు స్టార్ట్ అవుతుంది, నలభై ఐదు రోజులకు స్టార్ట్ అవుతుంది,
ఫస్ట్ కటింగ్ నలభై ఐదు రోజులకి, నలభై ఐదు రోజులకు స్టార్ట్ అయ్యి కింద పెట్టుకున్నట్టయితే అరవై ఎంత నలభై యాభై రోజులే వస్తుంది.
యా అయిపోతుంది అంతే.
అదే ఒకవేళ మీరు ఇట్లా మెష్ వేసుకొని క్రీపర్ నెట్ వేసుకొని ఇరవై ముప్పై రోజులకు వస్తుంది.
ఇంకొక ఇరవై ముప్పై రోజులు ఎక్కువ వస్తుంది, ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇట్లా మీరు ఇప్పుడు ఈ ఎంత ప్లేస్లో సాగు చేస్తారు ఈ బీర పంటను? మీరు ఈ బీర పంట మీరు ఒక ఎకరంలో పండిస్తారు.
ఇది ఎకరా ఎకరా సాగు చేసాను ఈ సంవత్సరం, ఒక ఎకరా
ఓకే, ఒక ఎకరాకి పండిస్తే ఎంత విత్తనం అవుతుంటుంది మనకి? ఎంత విత్తనం సరిపోతుంది?
నేనైతే ఆరు వందల గ్రాములు పట్టింది విత్తనం.
ఆరు వందల గ్రాముల విత్తనం. ఈ ఎకరాకి ఆరు వందల గ్రాముల విత్తనం పట్టింది, విత్తనం మోతాదు.
అవును,
ఇట్లా ఏంది హైబ్రిడ్ విత్తనమా వెరైటీ వేసినా నార్మల్ దేశీ రకం ఇది హైబ్రిడ్ వెరైటీ వేసుకోరు.
హైబ్రిడ్ హైబ్రిడ్
ఇప్పుడు మీరు బీర ఇన్ని సంవత్సరాలు దాదాపు మీరు ఒక పది పదిహేను సంవత్సరాల అనుభవం ఉందని చెప్తారు కదా, ఎట్లా ఒక బీర మనకి ఒక ఎకరాకి సాగు చేసుకుంటే ఎంత దిగుబడి వస్తుంటుంది?
అవునవును. ఇది ఎంత అని చెప్పలేము, చేసే విధానాన్ని బట్టి టైం వాతావరణం అనుకూలిస్తే మంచి రే మంచి పంట వస్తుంది, మంచి రేట్ వస్తుంది. రేట్ వచ్చినాక మంచి డబ్బులు వస్తాయి. రేటు పంట వచ్చినా రేట్ రాకుంటే డబ్బులు రావు, అంతే.
డబ్బులు రావన్నట్టు. నార్మల్గా ఎంత దిగుబడి చూస్తుంటారు మీరు ఈ బీర పంటలలో?
దాదాపు అంటే ఒక ఇరవై కటింగ్ ఖచ్చితంగా రావాలి.
ఇరవై కటింగ్లు వస్తుంది. అంటే ఫస్ట్ కటింగ్ మనకి ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది బీరలో?
ఇరవై కటింగ్లు, ఇరవై ఐదు కటింగ్లు నలభై ఐదు రోజులకు స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ కటింగ్ నలభై ఐదు రోజులకు స్టార్ట్ అయ్యి
నలభై ఐదు రోజులకు తక్కువ తక్కువ వెళ్తుంది, యాభై రోజుల కాంచి ఎక్కువ వెళ్తుంది, లాస్ట్లో తక్కువ వెళ్తుంది, తక్కువ వెళ్తుంది.
మళ్ళీ లాస్ట్ తక్కువ. ఇట్లా ఒక ఇరవై కటింగ్లు తీసుకుంటారు అన్నట్టు.
ఖచ్చితంగా ఇరవై కటింగ్లు.
ఒక్కొక్క కటింగ్ ఫస్ట్ కటింగ్ ఎంత దిగుబడి వస్తుంది మనకి?
ఫస్ట్ కటింగ్కు ఇంతకుముందుకు పెట్టినప్పుడైతే ఒక యాభై గ్రాములకు యాభై కిలోలు వచ్చింది.
యాభై గ్రాములకి యాభై కిలోల విత్తనం ఫస్ట్ కటింగ్కే.
అంతే అంతే.
ఇప్పుడు ఎకరాకి మీరు ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఉన్న పంట ఎన్ని రోజుల పంట ఇది మనకి?
ఇది నలభై ఐదు యాభై రోజులకు వస్తుంది ఇది.
ఏమన్నా కటింగ్ తీసిరా?
ఇప్పటికి మూడో కటింగ్ ఇది.
మూడో కటింగ్. ఈ ఎకరంలో ఫస్ట్ కటింగ్లో ఎంత ఎంత దిగుబడి తీసుకురు?
ఫస్ట్ కటింగు నలభై కిలోలు, సెకండ్ కటింగు డెబ్బై కిలోలు, నిన్న నిన్న మూడో కటింగు ఎనభై కిలోలకు వచ్చింది.
నలభై కిలోలు వచ్చింది. డెబ్బై కిలోలు వచ్చింది. ఎనభై కిలోలు వచ్చింది. కొంచెం పెరుగుతుంటుంది అన్నట్టు, సడన్గా పెరిగిపోతుంటుంది.
పెరుగుతుంటాయి. ఇంక ఇప్పుడు సార్లు పెరుగుతుంది ఇక, ఎందుకంటే అన్నీ ఒకటే టైంకి వస్తాయి కాబట్టి కొన్ని మొలకలు తొందరగా మొలవ కాబట్టి అవి అన్నీ వచ్చేసరికి ఎక్కువ వస్తుంది కటింగ్.
ఫస్ట్లో కొన్ని మొలువ కొంచెం లేట్గా అది ఉంటుంది కాబట్టి ఇది.
అట్లా గ్రోతింగ్ వల్ల కొద్దిగా లేట్ అవుతుంది అట్లా.
అచ్చా,
మా స్టేజింగ్ స్టేజింగ్ చేయడం వల్ల కూడా కొద్దిగా లేట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మీరు మొత్తం ఏంది అడ్డు పందిరి అంటే ఏంది అసలు? అడ్డు పందిరి విధానంలో ఏం చేస్తారు?
కట్టెలు నిలువు పాతడము, నెట్ కట్టడము, కీపర్ నెట్ కట్టడం అంతే.
ఏది క్రీపర్ నెట్, ఏది నైలాన్? అది నైలాన్ తాడు వలగా కట్టేస్తారేమంటారు.
లైలాన్ అంతే అంతే.
ఎట్లా మీరు ఈ ఎకరంలో ఎన్ని కట్టలు పెట్టుకురు?
ఒక ఇరవై లైన్లు వచ్చినాయి. ఇరవై లైన్లకి ఇరవై లైన్లు ఇరవై లైన్లు అంటే ఒక ఇర ఇరవై ఐదు కిలోల నెట్టు పట్టింది.
మొత్తం ఎకరంలో ఇరవై లైన్లు వచ్చినాయి. ఎంత సాలుకు సాలుకు ఎంత దూరం పెట్టు? ఇరవై కిలోల నెట్టు పట్టింది, క్రీపర్ నెట్ వచ్చేసి.
కీపర్ నెట్టు ఇరవై ఐదు కిలోలు పట్టింది.
ఈ కర్రలు
పదహారు కిలోలు లంగర్ తాడు పట్టింది.
ఏది దాని గుంజి కట్టనిక పైన తాడు వచ్చేసి పదహారు కిలోలు పట్టింది.
అంతే అంతే. పదహారు కిలోలు,
ఈ క్రీపర్ నెట్ వచ్చేసి ఇరవై కిలోలు పట్టింది.
ఇరవై ఐదు కిలోలు.
ఇరవై ఐదు కిలోలు క్రీపర్ నెట్ పట్టింది.
అవు
కర్రలు గుంజలు ఎంతెంత ఒక్కొక్క కర్రకి ఎంతెంత దూరం పెట్టుకురు?
ఎనిమిది ఫీట్లు ఒక కర్ర అంతే, రెండు కర్రలు.
ఎనిమిది ఫీట్లకు ఒక కర్ర నాటుకుంటూ పోయారు. రెండు రెండు కర్రలు నాటుకురు ఒకటే దగ్గర.
పోయిన సంవత్సరం ఒకటి పెడితే కింద పడ్డది, వెయిట్ ఆపలేక. ఈసారి రెండు పెట్టాము.
ఆహా, ఇట్లా పెట్టుకోరు అన్నట్టు.
రైట్.
ఇట్లా ఒక నిలువు కట్ట, దానికి బా సపోర్టు ఒక అడ్డం కట్ట.
రెండు బండి సిపాయిలాగా
ఆహా, బండి ఇట్లా అడ్డు పందిలే.
ఇట్లా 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 opposite X ఎక్స్ రూపంలో పెట్టాం అన్నమాట.
ఆహా, ఇట్లా నాటుకురండి. opposite X X రూపం ఇట్లా అడ్డు పందిరి వేసుకొని మధ్యలంగా వైర్ గుంజారు.
వైరింగ్ చేసాం.
ఆహా, ఇట్లా మీకు దాదాపు ఒక వెయ్యి కట్టలు పట్టి ఉండొచ్చా?
దాదాపు ప పద్దెనిమిది వందల కట్టెలు పట్టింటాయి.
ఈ ఎకరంలో పద్దెనిమిది వందల కట్టలు పట్టించినాయి అన్నట్టు.
పద్దెనిమిది వందలు
ఓకే, ఇప్పుడు మొక్కకి మొక్కకి సాలుకు సాలుకి ఎంత దూరం ఉంటుంది ఇట్లా?
మొక్కకి మొక్కకి రెండు ఫీట్లు, సాలుకు సాలుకి ఆరున్నర ఫీట్లు
ఇట్లా సాలుకు సాలు ఆరున్నర ఫీట్లు రెండున్నర ఫీట్ల దూరంలో పెట్టుకురు.
పెట్టినాం.
ఆరు వందల గ్రాముల విత్తనం సరిపోయింది.
సరిపోయింది సరిపోయింది.
ఓకే, ఇప్పుడు మీకు ఫస్ట్ మూడు కటింగ్లు తీసుకున్నామని చెప్తారు కదా, ఇప్పుడు నెక్స్ట్ కటింగ్ కటింగ్ కటింగ్కి మధ్య ఎంత తేడా ఉంటుంది?
తీసుకున్నాం.
ఒక కటింగ్కి ఎన్ని రోజుల మధ్యలో తీసుకోవచ్చు? ఈరోజు
డే బై ఒక రోజు వదిలి రెండో రోజు దింపితే ఎక్కువ వస్తుంది, డే బై డే దింపితే వెళ్తూ ఉంటుంది అంతే.
వెళ్తూనే ఉంటుంది,
ఇది ఇప్పుడు హిల్డింగ్ ఎక్కువ వస్తుంది ఇది, ఎందుకంటే మొత్తం పశువులు ఎరువు బాగా తోలిచ్చాను, మంచిగా వస్తుంది ఇప్పుడు.
మంచిగా వస్తుంది అన్నట్టు.
చెప్పలేము ఇదిగా, ఎంత వస్తుందో చెప్పలేము ఇప్పుడు ఇక, ఎందుకంటే నిన్న తెంపినా లేదనుకుంటే ఈరోజు వెళ్ళింది, ఈరోజు కనిపిస్తూనే ఉంది మళ్ళీ.
అచ్చా అచ్చా. అంటే విత్తనం పెట్టుకున్నప్పటి నుంచి పంట కోసేంత వరకు ఎన్ని రోజుల పంట ఇది? మొత్తం పంట కాల వ్యవధి ఎంత ఉంటుంది?
నలభై ఐదు నలభై ఐదు రోజులకు మంచి స్టార్టింగ్ అవుతుంది. అక్కడక్కడ ఒక ఐదు పది కిలోలు ఇరవై కిలోలు వెళ్తాయి నలభై ఐదు రోజులు.
దాని తర్వాత
తర్వాత రెట్టింపు రెట్టింపు అయితేనే ఉంటుంది అనమాట.
అంటే
ఇరవై ఐదు కట్టిన ఖచ్చితంగా వెళ్తుంది. డే బై డే కొట్టినా ఇరవై ఐదు నెల ఖచ్చితంగా వస్తుంది అంతే ఇక. నెల ఒక నెల మొత్తం కంటిన్యూ వస్తుంది ఇక.
నలభై రోజులకు స్టార్ట్ అయ్యి మళ్ళీ ఒక నెల వస్తుంది. అంటే ఒక మూడు నెలల పంట అని చెప్పుకోవచ్చు. ఇది తొంభై రోజుల పంట అన్నట్టు బీర పంట మొత్తం తొంభై నుంచి వంద రోజుల పంట
ఆ మూడు నెలల పంట, తొంభై రోజుల పంట, తొంభై వంద రేట్ ఏమైనా ఉంటే తక్కువ వెళ్ళిన వరకు మనకు తక్కువ కాయలు వెళ్ళినా రేటు ఉంటుంది కాబట్టి నడుస్తుంది. వంద రోజులు వెళ్తుంది, అడ్జస్ట్ అవుతుంది.
అడ్జ అడ్జస్ట్ అయ్యింది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు మార్కెట్కి వేస్తారు కదా, ఎక్కడ పంపిస్తారు ఇదంతా మీరు?
నేనైతే కల్వకుర్తి పంపిస్తున్నా.
కల్వకుర్తి మార్కెట్లో వేస్తారు. ఎంత ఉంది కేజీ ప్రజెంట్ ఈ రోజు ఎట్లుంది?
ఈ రోజు రేట్ అయితే పదిహేను రూపాయలు ఉంది కేజీ.
ఈ రోజు మనకు వచ్చేసి ఆగస్టు పన్నెండు, ఆగస్టు పదకొండు, ఈ రోజు ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు.
పదకొండు ఆగస్టు
ఈ రోజు రేట్ ఎంత ఉంది? పదిహేను రూపాయలు.
పదిహేను రూపాయలు ఉంది.
ఓకే, మీరు పదిహేను సంవత్సరాల అనుభవంలో మీరు హైయెస్ట్ రేట్ ఎంత చూసిరు బీరలా?
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం డెబ్బై రూపాయలు కేజీ, అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయలు పంట మొత్తం అట్లే అమ్మినాం.
ఎంత చూసిరు? కేజీ డెబ్బై రూపాయలకు అమ్మారు
అరవై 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 కాంచి డెబ్బై వరకు అమ్మినాం
పంట మొత్తం. పంట మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
లాస్ట్ వరకు
ఈసారి స్టార్టింగ్ స్టార్టింగే ఇంకా పదిహేను నడుస్తుంది.
పదిహేను రూపాయలు. చెప్పలేము ఎట్లా ఎట్లా పోతుందో తెలియదు పంట.
రైతుకి లాభం ఉండాలంటే యావరేజ్ ఎంత వస్తుంది సరిపోతుంది?
యావరేజ్ నలభై రూపాయలు ముప్పై ఐదు ముప్పై ఐదు ఉన్నా సరిపోద్ది.
ముప్పై ఐదు నలభై ఉన్న రైతు కొంచెం సరిపోయిన రేట్ అని చెప్పుకోవచ్చు.
సరిపో సరిపోద్ది, ఏం కాదు సరిపోద్ది. ఈల్డింగ్ రావాలి, మెయింటెనెన్స్ చేయాలి, మంచి మెయింటెనెన్స్ చేయాలి, ఈల్డింగ్ రావాలి, మంచిదే పంట.
ఈల్డింగ్ రావాలన్నట్టు మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే.
ఎందుకంటే లేబర్ షార్టేజ్ నుంచి బాగుంది ఇది.
ఓకే, విత్తనం పెట్టుకుంటారు కదా, ఎన్ని రోజులకి మొలక వస్తుంది మనకి బీర?
ఈ నా నాలుగు రోజులు ఐదు రోజులు వచ్చేస్తుంది అంతే వచ్చేస్తుంది.
నాలుగు నుంచి ఐదు రోజులకి మొలక స్టార్ట్ అవుతుంది. ఎట్లా మనకి పందిరి అల్లానిక
ఒక ఇరవై రోజుల వరకు ఎక్కువ డెవలప్ ఉండదు. ఇరవై రోజుల తర్వాత తీగ బయటికి వెళ్ళిందనుకో దాన దాన పెరుగుతూనే ఉంటుంది అంతే.
దన దన పెరుగుతుంది. ఫస్ట్ ఈ రోజులు స్లో, తర్వాత స్పీడ్ అయిపోతుంది.
స్లోగా ఉంటుంది, స్లో స్పీడ్ అయిపోతుంది. ఇప్పుడు కటింగ్ వచ్చిందంటే డైలీ డైలీ మారుతూనే ఉంటుంది ఇక, డైలీ మారుతూనే ఉంటుంది. ఈ రోజు కనిపించిన రేపు ఉండే సైజు పెరిగిపోతూనే ఉంటుంది ఇక అంతే.
ఓకే, ఇది సాగు చేసుకోవడం అంటే బీర విత్తనాలు పెట్టుకోవడం కన్నా ముందు ఎట్లా భూమిని ఎట్లా తయారు చేసుకోవాలి మనం ఫస్ట్ దీన్ని ఈ అడ్డు పందిరి విధానంలోకి?
ఈ ఈ అడ్డు పందిరి అయినా ఏవైనా ఈ హైబ్రిడ్ విత్తనాలకి ఏంటంటే మంచి పొలం మంచి దున్నకాలు కావాలి, మంచి ఫ్లవ్ వేయాలి, రోటావేటర్ వేసుకోవాలి, మంచి ఎరువులు వేసుకోవాలి. వేసుకొని ఆ విధంగా వేసుకొని కరెక్ట్ నలభై రోజుల లోపు మెయింటెనెన్స్ కరెక్ట్ వేస్తే కరెక్ట్ టైంకు నీకు ఇతను పంట రాగలుగుతుంది.
అంటే బోధ పద్ధతిలో ఇది మొత్తం బో బోదెలు వేసేసి మల్చింగ్ కవరు,
మొత్తం మల్చింగ్ వేసాండి ఇది, బోదలు వేసేసి డ్రిప్ పైప్ వేసేసి మల్చింగ్ వేసేసిన.
దాని తర్వాత బొక్కలు హోల్స్ పెట్టుకొని దానికే వచ్చేసినాయి అన్నట్టు.
అవి ఉన్నాయి ఆల్రెడీ, దానికి ఉన్నాయి తెచ్చిన, ఉన్నాయి తెచ్చుకున్నాను అనమాట.
ఎకరా మీరు ఇప్పుడు మల్చింగ్ చేసుకున్నారు కదా, ఎంత మల్చింగ్ పడ్డది దీనికి? ఎన్ని షీట్లు పట్టింది?
దీనికి నా నాలుగు పట్టింది, నాలుగు బెండలు,
నాలుగు బెండలు పట్టినాయి అన్నట్టు. ఒక బెండ ఎంత ఉంటుంది?
నాలుగు వందల మీటర్లు ఉంటుంది,
నాలుగు వందల మీటర్లు. అంటే నాలుగు బెండలు అంటే పదహారు వందల.
పదహారు వందల మీటర్లు.
ఈ ఎకరాకి లాటరల్ పైపు కూడా అంతే.
లాటరీ పైపు కూడా అంతే అంతే.
ఎంత ఖర్చు అయింది మల్చింగ్ షీట్కి మనకి ఒక ఎకరాకి వచ్చేసి?
ఇది పదివేలు అయింది.
పదివేల రూపాయలు మల్చింగ్కి అయింది అన్నట్టు. డ్రిప్కి ఎంత అయింది?
డ్రిప్ కాదు ఏడు వేలు అయింది.
ఏడు వేలు డ్రిప్ అయింది. ఎన్ని బెండలు అది తెచ్చుకురు రౌండ్?
రెండు బెండలు తీసుకొస్తే ఒక వంద మీటర్లు మిగిలింది.
వంద మీటర్లు మిగిలింది అన్నట్టు. అంటే ఒక బెండ ఎన్ని మీటర్లు వచ్చింది మనకి?
వెయ్యి మీటర్లు
వెయ్యి మీటర్లు. అంటే రెండు వేల మీటర్ల బెండ మనకి ఎకరాకి డ్రిప్ సరిపోయింది. అందులో ఒక వంద మీటర్లు ఎక్స్ట్రా మిగిలింది అన్నట్టు.
ఎక్స్ట్రా మిగిలింది.
ఓకే, ఎవరే ఒక బెండ ఎంత డ్రిప్ కూడా మనకి?
మూడు వేల ఆరు నాలుగు వందలు ఉంటుంది.
మూడు వేల నాలుగు వందల రూపాయలు. పదివేలు వచ్చేసి మల్చింగ్ షీటు ప్లస్ ఒక ఏడు వేల దాకా డ్రిప్కి అయింది అన్నట్టు.
అవును,
ఈ సెట్ చేసుకుని మనం బోదలు పెట్టుకుని విత్తనాలు పెట్టుకోరు.
ఓకే ఓకే,
మార్కెట్లో విత్తనం మీరు ఆరు వందల గ్రాముల విత్తనం సరిపోయిందని చెప్పారు.
అవునవును.
ఎంత ఎట్లా ఉంటుంది రేట్, ఎట్లుంటుంది మనకి ప్యాకెట్?
ఇది ఎనిమిది వందల ఇరవై రూపాయలు యాభై గ్రాములు.
యాభై గ్రాములు వచ్చేసి ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఉంది హైబ్రిడ్ విత్తనం ఇది.
ఎనిమిది వందల ఇరవై రూపాయలు హైబ్రిడ్.
అట్లా మీరు యాభై గ్రాముల ప్యాకెట్లు తెచ్చుకోరు.
అంతే అంతే,
అట్లా ఆరు వందల గ్రాముల విత్తనం ఎన్ని ప్యాకెట్ అన్నట్టు మనకి?
పన్నెండు ప్యాకెట్లు అంతే.
పన్నెండు ప్యాకెట్లు పట్టినాయి అన్నట్టు. ఓకే, విత్తనాలు పెట్టుకురు, భూమిని ఈ విధంగా రెడీ చేసుకురు. ఎట్లా మనకి చెట్టు ఎదుగుతున్నప్పుడే మనం క్రీపర్ నెట్ కట్టుకోవాలా ఫస్ట్, లేకపోతే విత్తనాలు పెట్టేటప్పుడే క్రీపర్ నెట్ కట్టుకోవాలా?
విత్తనాలు పెట్టినాక ఇది చెట్టు కొద్దిగా తీగ మూడో నాలుగో వస్తున్నాయని స్టార్ట్ చేయాలి, లేకుంటే అది తొందరగా పెరిగిపోతుంది, ఇక
అప్పుడు మళ్ళీ క్రీపర్ నెట్ కట్టుకోనికి రాదు.
చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఎట్లా మీరే కట్టుకురా నెట్ లేబర్ తోటైనా కట్టించుకురా?
లేదు, లేబర్తో కట్టించాం.
లేబర్ తోటి కట్టించు
ఒకరోజు బట్టి మొత్తం కట్టెలు వాతిచ్చినాం. తర్వాత నెట్ కట్టినాక మేమే ఎక్కించామంట.
మీరు ఎక్కించుకోరు అన్నట్టు. క్రీపర్ నెట్కి ఎంత ధర పడుతుంది మనకి కేజీ?
కేజీ మూడు వందల నలభై రూపాయలు,
కేజీ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు. ఎట్లా ఎన్ని కేజీలు పట్టాలి? ఇరవై ఇరవై ఐదు కేజీల?
ఇరవై ఐదు కేజీలు పట్టి
ఇరవై ఐదు కేజీలు పట్టింది మీకు. కేజీ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు.
నలభై నలభై రూపాయలు.
మరి క్రీపర్ నెట్ ఒకసారి పెట్టుకుంటే ఎన్ని ఎన్ని రోజుల వరకు వస్తుంది మనకి ఇది?
అతను మూడు సంవత్సరాలు అన్నాడు, ఇప్పుడు రెండో సంవత్సరం ఒకటి నడుస్తుంది. ఇంకా దాన్ని వాడితే కానీ తెలుస్తుంది.
ఇప్పుడు రెండో సంవత్సరం కూడా మంచిగా ఉంది, మంచిగా ఉంది అన్నట్టు.
ఆ రెండో సంవత్సరం దీంట్లో వేసిన మంచిగా ఉంది.
ఓకే, ఇప్పుడు బీర మీరు తెంపుతారు కదా, ఎట్లా ఎట్లా తెంపుతుంటారు మీరు? లేబర్ని పెట్టినా ఎట్లా తెంపడం ఈజీనేనా?
లేబర్ పెట్టి తక్ బ్లేడ్తో కట్ చేస్తామండి.
లే బీరకాయ బ్లేడ్లు తీసుకుంటున్నాం, బ్లేడ్లు తీసుకొని
బ్లేడ్ తీసుకుంటాం, కత్తెర బ్లేడు ఏదైనా ఉపయోగించాలి. ఎందుకంటే అదేమాత్రం బెండ్ అయితే అక్కడ తీగ స్ట్రెంత్ ఆగిపోతుంది, దానికి దెబ్బ తాకకుండా తీసుకోవాలి.
అచ్చా అచ్చా బ్లేడ్ తోటి కోసుకుంటే సరిపోతున్నట్టు.
అట్లా అంతే సరిపోద్ది.
ఎట్లా మీ బీర సైజ్ ఎంత ఎంత పొడవు వస్తుంది దాదాపు చూసే బా ఇది
రెండు ఫీట్ల లెంత్ బాగుంది. ఇది ఇది రెండు రోజులు మూడు రోజులది ఇది అంతే.
ఇది మూడు రోజులు ఇంకా కొంచెం అవుతుంది, ఇంకా ఇంకా పెరుగుతున్నట్టు.
రేపు అయితే ఇంకా చాలా పెరుగుతుంది, అది పెరుగుతుంది.
ఇప్పుడే మనకి దాదాపు ఫీట్నర్ ఉంది, ఫీట్నర్ రెండు ఫీట్ బాగా పొడుగు కూడా వచ్చింది బీర.
రెండు ఫీట్న్నర వచ్చింది అదే, రెండు ఫీట్లన్నర వచ్చింది అదే. పొడుగు పొడుగు సన్నగా అంటే కేజీ
ఒక బీరకాయ ఎంత ఉంటుంది?
కేజీ దాకా వస్తుంది.
కేజీ దాకా కూడా వచ్చింది లోయ.
ఇదే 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 సైజులో కొంచెం సైజు పెరుగుతుంది అంతే ఇక.
ఇంకా కొంచెం సైజు పెరుగుతుంది
అంటే పొలాన్ని బట్టి చేసే పద్ధతిని బట్టి ఉంటుంది అట్లా.
బట్టి కేజీ బీరకాయ వచ్చింది కూడా చూసింది మీరు.
మార్కెట్ తీసుకెళ్ళినా ఈరోజు తీసుకెళ్ళినా,
ఒక్కటే కాయ కేజీ యావరేజ్గా మీరు అదే దొడ్డుది బాగా టేస్ట్ ఉంటుంది అన్నట్టు.
కానీ మంచి టేస్ట్ ఉండాలంటే అదే దొడ్డుదే బాగుంటుంది. అన్ని పోషకాలు ఉంటాయి దాంట్లో,
బీరకాయ ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువ ఉండదు.
ఎక్కువ ఉంటుంది.
అవును, అచ్చా లా కానీ లావు తెలిసిన వాళ్ళు దొడ్డు తీసుకుంటున్నట్టు.
అదే సన్న ఉన్న దాంట్లో తక్కువ ఉంటుంది. తెలియక అందరు సన్న సన్న అడుగుతారు, తెలిసిన వాళ్ళు దొడ్డు తీసుకుంటారు.
ఓకే, ఇప్పుడు మీరు బీర పండిస్తారు కదా, ఈ బీరలో మనకి పోషకాలు ఏమేమి ఇస్తుంటారు? ఎరువులు పైపాటు ఏమేమి ఏ ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి?
నేను ఎక్కువ శాతం దీంట్లో పోషకాలు ఇవ్వకుండా చేసినట్టే మొత్తం పశువుల ఎరువు, ఈ కోళ్ళ ఎరువు ఇవే ఎక్కువ వాడినా నేను.
మ్మ్. పైన మనకి ఏమైనా వైరస్ రోగాలు, ఆకు వైరస్ ఏం స్ప్రే ఇక పురుగు మందుల బయట?
వైరస్ వస్తాయండి, వస్తాయి వస్తాయి. మా పురుగు మందులు వాడినాం, దీనికి ఎక్కువ జీవామృతం వాడినా పైన, చాలా సక్సెస్ ఉంది అసలు.
మ్మ్. జీవామృతం పైపాటుగా జీవామృతం ఏది బెల్లము, మన ఆవు పేడ, బెల్లము, మ్మ్.
ఆవు పేడ, బెల్లము,
పుట్టమట్టి, మ్మ్.
పుట్టమట్టి, శనగపిండి, జీవామృతం.
ఇవి కలుపుకొని జీవామృతం. ఎట్లా డ్రిప్పులనే వదిలేదా స్ప్రే చేసారు?
దాన్ని డ్రిప్లో పైన స్ప్రే చేసాను స్ప్రే చేసిన మంచిగా ఉంది, మంచిగా మంచిగా ఉంది, చాలా బాగుంది దానివల్ల.
మంచిగా ఉందా రిజల్ట్? జీవామృతం జీవామృతం కూడా బాగా. మ్మ్. ఓకే.
ఇది ఫస్ట్ టైం నేను చేయడం, మంచిగా ఉంది.
మ్మ్. బీరలో మనకి పండుగ బాగా వస్తుందంట కదా, కాయని హోల్ చేసి మనకి మార్కెట్లో రేట్ లేకుండా ఎట్లా వచ్చిందా మీ బీరలో?
అదే చాలా డేంజరస్. దీనికి పద్ధతులు పాటించాం కదా మేము.
ఏం చేసారు మీరు దీనికి?
సోలార్ ట్రాప్ పెట్టాము,
Solar trap,
gum స్టిక్కర్లు,
gum sticker, yellow colour gum స్టిక్కర్లు, ఆహా ద్రావణం, ఆహాహా.
గమ్ ద్రావణం ద్రావణం కింద ప్లేట్లల్లో, ఇంకా బాక్సులు,
ఏది?
ట్యాబ్లెట్ పెట్టి బాక్స్ పెడతాం, పిరమిడ్ గుళికలు గుళికలు.
అచ్చచ్చా, ఫిరమోన్ ఫిరమోన్ గుళికలు పెట్టేసి ట్యాబ్లెట్స్ పెట్టినాము. అట్లా పెట్టడం వల్ల మనకి మీకు
ఈ అన్ని రకాల పాటిస్తున్నాయి తప్ప వ్యవసాయం చేయకూడదు ఇక.
అదే అదే
ఎందుకంటే రైతు లాభపడాలంటే అన్ని రకాల అరికట్టాలి, లేకపోతే ఎక్కడ వచ్చింది అక్కడనే ఆగిపోవాలి, మేమేం చేయలేము అనమాట అట్లా.
అచ్చా అవును. అచ్చా, ఇప్పుడు మీకు ఈ పద్ధతులు పాటించినందుకు మీకు పండుగ లేదన్నట్టు ఇందులో పండుగ సమస్య
లేదు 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 ఉంటే ఈ విధంగా ఉండదు, కాయ స్ట్రైట్గా ఉండదు, అక్కడ కొద్దిగా పుచ్చులాగా వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
అక్కడనే పుచ్చులా వస్తున్నాయి. ఓకే, బీరని నార్మల్గా ఏ నెలలో నాటుకున్నట్టయితే మంచిగా మార్కెట్ వచ్చే అవకాశం మీ ఈ పది పదిహేను సంవత్సరాల బీర సాగు అనుభవంలో?
సాగులో నేను చెప్పడం ఏముందంటే ఇది హైబ్రిడ్ విత్తనాలు కాబట్టి మార్కెట్లో ఎప్పుడు లేనప్పుడు మాత్రమే పోవాలి. అందరు వేసినప్పుడు వేస్తే రేట్లు తక్కువ ఉంటాయి.
మీ
అనుభవం ఉన్న వ్యక్తులు ఎక్కడ లేనప్పుడు పెడతాడు.
అవును, ఎప్పుడు మీరు నార్మల్గా మీరు ఏం చెప్పగలుగుతారు రైతుకి ఏ నెలలో అయితే బాగుంటుంది?
ఇంకా మే నెల పెట్టుకోవచ్చు, మే నెల మంచి సక్సెస్ ఉంటుంది,
మే నెల. మే నెల విత్తనాలు నాటుకుంటే మీరు అన్నట్టు మే, జూన్, జూలై, ఆగస్ట్ ఈ ఇప్పుడు కొంచెం రేట్, ఇప్పటికి కొంచెం రేట్ బాగుంటుంది అన్నట్టు.
మంచి రేటు అయిపోతుంది, ఇప్పటికి అయిపోతుంది.
నార్మల్గా
కాకపోతే ఈ సంవత్సరం ఎక్కువ ఎక్కువ మొత్తంలో వస్తుంది కాబట్టి రేట్ లేదు, లేకుంటే మంచి రేటు తగ్గలేదు వచ్చేది అనమాట.
ఈ టైంకి మంచి రేట్ వచ్చేది అనుకుంటా. మే నెలలో అయితే సక్సెస్ఫుల్ అన్నట్టు.
సక్సెస్ఫుల్.
కాబట్టి అందరు రైతులు గ్రహించి అందరు మే నెల వేసేసరికి ఇప్పుడు రేట్ పడిపోయింది.
దీంట్లో అనుభవం కావాలి, దీంట్లో మెయింటెనెన్స్ చేసే అనుభవం ఉంటే ఏం కాదు, లాంగ్ టైం కూడా సూటబుల్ అవుతుంది.
ఓకే, ఈ బీర సాగులు ఎక్కువ ఇబ్బందిగా పెట్టేది ఏంది సమస్య?
అది
చాలా మీ
పండుగ పండుగ ఎర్ర తెగులు అంటే ఈ బూడిద తెగులు, మచ్చ తెగులు, పండాకు తెగులు, ఈ రెండు.
ఎర్ర తెగు. ఎట్లా దీన్ని పండాకు తెగులు మీరు దీనికి ఎలాంటి జాగ్రత్త సరైన మందులు కొట్టుకోవాలనుకుంటా?
దీనికి సరైన మందులు కొట్టుకోవాలి. జీవామృతం చాలా బాగుంది, చాలా బాగుంది.
జీవామృతం చాలా.
నేను ఫస్ట్ టైం వాడ్డాం మజ్జిగ కూడా చాలా బాగుంది అసలు.
ఓకే, ఈ తెంపేటప్పుడు కూడా లేబర్ని పెడతారు కదా, ఎంతమంది లేబర్ పెడతారు ఈ ఎకరాకి తెంపేటప్పుడు మీరు?
ఈ ఎకరాకి ఇద్దరైతే తెంపేస్తారు, ఇద్దరు ఒకరు ప్యాకింగ్, ముగ్గురు అయితే అయిపోద్ది.
ఒక ఎకరాకి ఇద్దరు సరిపోతున్నాడు, ఒకరు పై.
ముగ్గురు అయితే నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు తెంపేస్తారు.
ఓకే, ఏ టైంలో తెంపుతుంటారు బీరకాయ మీరు?
ఉదయం తెంపేది, మధ్యాహ్నం ప్యాక్ చేసేది,
ఉదయం తెంపేసి మధ్యాహ్నం తెంపి సాయంత్రం పంపించేస్తారు.
మార్కెట్ పంపించేసేది అంతే.
ఎట్లా మీకు మార్కెట్లో రోజు రోజు వచ్చేస్తాయి అమౌంట్?
రోజు రోజు
పట్టి ఇచ్చేస్తారు, మళ్ళీ తెల్లారి పోయినప్పుడు ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు ఎంబటే రోజు.
ఆ రోజే కూడా ఇచ్చేస్తారు.
కల్వకుర్తికి పంపిస్తారు.
కల్వకుర్తి
ఎట్లా ప్యాకింగ్ ఎట్లా చేస్తారు ఈ బీరకాయ తెంపిన తర్వాత కవర్లల్లో?
కవర్ కవర్ ఇక్కడనే తూకం చేసి పదిహేను కిలోలు తూకం చేసి పంపిస్తాం.
ప్రతి కవర్ పదిహేను కిలోలు.
పదిహేను కిలోలు
నాకు తెలిసి మీరు పదిహేను కిలోలు ఒక ఇరవై కాయలు పెడతారా?
ఎక్కువ వస్తాయి, ఎక్కువ వస్తాయి, ఎక్కువ వస్తాయి, బాగానే వస్తాయి వస్తాయి సార్, ముప్పై కాయ వస్తుంది.
ఎన్ని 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 పెడుతుంటారు మనకి? ఓ ముప్పై కాయ ఓ ముప్పై కాయలు అన్నీ ఉంటాయి కాబట్టి ఓ నాకు తెలిసి
ఇంకా అన్ని సైజులు అన్నీ ఉంటాయి ఉంటాయి కాబట్టి ఎక్కువ మొత్తంలో వస్తాయి అంతే. మొత్తం అయితే కవర్ ప్యాకింగ్ మాత్రం పదిహేను కిలోలు అంతే అంతే.
పదిహేను కిలోల ప్యాకింగ్ చేసి పక్కకు పెడితే ఆడ కవర్ లెక్క మీకు రేటు కట్టిస్తారు.
ఆడ వాళ్ళు జోకుంటే జోకుంటారు, వాళ్ళ ఇష్టం లేకుంటే లేదు. రైట్
ఈ విధంగా మీరు బీర సాగు చేస్తారు.
చేస్తున్నాం.
ఓకే, మరి ఇంత క్లియర్గా మీరు బీర పంట గురించి చెప్పారు కదా, చివరిగా మన రై వీడియో చూస్తే రైతు సోదరులకి ఈ బీర పంట పైన ఏమని చెప్తారు?
ఈ కూరగాయల పంటలకు వస్తే ఏముందంటే నెగ్లెక్ట్ చేయకుండా టైం టు టైం చేయగలిగితేనే కూరగాయలు పండియాలి. ఎందుకంటే అది ఇది హైబ్రిడ్ పంట, నలభై రోజుల పంట కాబట్టి దానికి కరెక్ట్గా అన్ని పోషకాలు అందించుకుంటూ మెయింటెనెన్స్ చేస్తేనే తప్ప ఈ పంటలు మనకు చేతికి రావు.
ఓకే,
ఆ విధంగా మెయింటైన్ చేసేటట్టుంటే ఈ వ్యవసాయం చేయాలి, లేకుంటే ఇవన్నీ నష్టం అవుతుంది.
ఇది
ఎందుకంటే ఒక కమర్షియల్ పంటలు కావు.
అవును
ఒక ఆరు నెలల పంట పల్లి వేసినామంటే, మిర్చి వేసినామంటే, కాటన్ వేసినామంటే అది లాంగ్ టైం కాబట్టి ఒక రోజు లేకుండా నడుస్తుంది. ఇది అట్లా లేదు, ఒక్క రోజుల్లోనే చేంజ్ అయిపోతుంది, తోట మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇక వచ్చినట్టు ఎక్కడన్నా ఏమన్నా తెగులు ఉన్నాయా?
అవును
ఏం లేవు.
అవును
ఒక్క రోజుల్లోనే రెండే రోజుల్లో మొత్తం వైరస్ వచ్చిపోతుంది.
కాబట్టి నిత్యం గమనించి కూడా ఉండాలి.
చూసుకోపోతే ప్రతి నిత్యం ఉదయం సాయంత్రం ఖచ్చితంగా గమనించేటట్టుంటేనే ఈ పంటలు వేయాలి, లేకుంటే ఏగుదు,
అది మన పెట్టుబడి ఇంత పెట్టి రైతు లాస్ అవుతాడు,
లాస్ అవుతాడు. మరి దగ్గర ఎకరమైన ఒక ఎనభై వేల దాకా వస్తుంది పెట్టుబడి,
ఖర్చు పెట్టుబడి మీకు. ఒకవేళ మంచిగా రేట్ అన్నట్టు మీరు అన్నట్టు ఒక ముప్పై ముప్పై తగిలితే ఎంత ప్రాఫిట్ ఉంటుంది రైతుకి?
వస్తే ఓ రెండు లక్షల దాకా రావచ్చు అనుకో.
రెండు లక్షల దాకా. ఓ ఎనభై వేలు పెట్టిన లక్షకి లక్ష ఉన్నట్టు
ఇంకా అది రైతు అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది.
చెప్పలేమన్నట్టు.
ఎందుకంటే మార్కెట్ రేట్ ఎట్లుంటో తెలియదు, ఎక్కువ రావచ్చు రాకపోవచ్చు, కానీ మెయింటెనెన్స్ మాత్రం కరెక్ట్ ఉంది.
అవును అవును
అట్లయితేనే ఈ కూరగాయలు హైబ్రిడ్ రకాలకు రావాలి, లేకుంటే రాలేకపో రాకూడదు.
అది
నాకు తెలిసినంత వరకు నష్టపోతారు రైతు.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు లక్ష్మీనారాయణ గారు సాగు చేస్తుంటే ఈ బీర పంట సాగు అనుభవాలు ఈ విధంగా తెలియజేశారు. దాదాపు ఒక ఎకరంలో సాగు చేస్తుంటే ఈ బీర పంటలో ఒక ఎనభై వేల రూపాయల పెట్టుబడి అవుతుంది. మంచిగా రేటు మార్కెట్లో కలిసి వచ్చి మంచి మెయింటైన్ చేసుకుని ఒక లక్ష ఎనభై వేల రూపాయల వరకు కూడా ఆదాయం పొందొచ్చు అని చెప్తున్నారు. రెండు లక్షల వరకు కూడా పొందొచ్చు. కానీ రైతు ఖచ్చితంగా ఈ కూరగాయల పంటలు హైబ్రిడ్ రకం కూరగాయలు సాగు చేసినప్పుడు మాత్రం నిత్యం గమనించాలి. ప్రతిరోజు పంటను చెక్ చేసుకొని ఏదైనా వస్తే దానికి ఇమ్మడే జాగ్రత్తలు తీసుకుని అయితేనే ఇందులో ప్రాఫిట్స్ వస్తాయి. కానీ ఉత్తగానే సాగు చేసి మనం ఎక్కడికో వెళ్తే మాత్రం ఇలాంటి పంటలలో మన రైతులు నష్టం పోయే అవకాశం ఉంటుంది. అడ్డుపంది విధానంలో ఎక్స్ ఈ విధంగా ఆకారంలో కర్రలు వాతుకొని దాదాపు రెండు వేల వరకు కూడా కట్టలు పెట్టుకొని ఇరవై ఐదు కిలోల మెషినెట్ వేసుకొని కింద డ్రిప్పు మల్చింగ్ సహాయంతో ఈ బీర పంటను సాగు చేస్తున్నారని చెప్తున్నారు. ప్రతినిత్యం యాభై నుంచి ఎనభై కిలోల విత్తనాన్ని కల్వకుర్తి మార్కెట్లోకి పంపిస్తున్నారని చెప్తున్నారు. పదిహేను కిలోల ప్యాకింగ్ తోటి పంపిస్తున్న సందర్భంలో మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్ పదిహేను రూపాయలు ఉంది. పోయిన సంవత్సరం హైయెస్ట్ ఎనభై రూపాయలు కూడా చూసారని చెప్తున్నారు. మరి ఇది ఈ కొత్తగా ఎవరైనా సరే అడ్డుపందిరి విధానంలో నేలపైన సాగు చేసేదానికన్నా అడ్డుపందిరి విధానంలో సాగు చేసుకుంటే మనం నార్మల్గా పందిరి విధానంలో జిఏ వైర్ పెట్టుకొని సాగు చేసేదానికన్నా అడ్డుపందిరి విధానం కొంచెం ఖర్చు తక్కువ అవుతుంది, రైతు కూడా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పండుగ సమస్య కూడా రకరకాల నివారణ చర్యలు కూడా చెప్పారు. కాబట్టి ఎవరైనా బీర సాగులోకి వచ్చినట్టయితే ఈ వీడియోలో అనేక రకాల సమాచారం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు లక్ష్మీనారాయణ గారు సాగు చేసినటువంటి ఒక ఎకరంలో బీర సాగు అనుభవాలు అడ్డుపందిరి విధానంలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి.